అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం పన్నీర్ కర్రీ తయారీ విధానం చూద్దాం. కావలసినవి: పన్నీరు రెండు వందల గ్రాములు ఇలా కట్ చేసుకుని ఉంచుకోవాలి. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు రెండు, సన్నగా కట్ చేసుకున్న టమాటాలు ఒక మూడు, ఒక నాలుగు పచ్చిమిర్చి, జీడిపప్పు, కరివేపాకు, మసాలా దినుసులు, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, ధనియాల పొడి, నూనె, కారం, ఉప్పు. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దాం. ముందుగా మసాలా దినుసులు వేసుకుందాం. ఇప్పుడు జీడిపప్పు, ఇవి ఒకసారి ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసుకుందాం. చూసారు కదా, పచ్చిమిర్చి అయిపోయినాయి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఒకసారి ఇలా కలిపేసుకుని చూసారు కదా, ఉల్లిపాయలు మగ్గుతున్నాయి. ఇప్పుడు ఒక టీ స్పూన్ సాల్ట్ ఇలా కలుపుకుని ఒక స్పూన్ పసుపు ఒకసారి కలిపేసుకుందాం. ఉల్లిపాయలు మగ్గినాయి కదా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు కలిపేసుకుందాం. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. టమాటాలు మగ్గేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుందాం. టమాటా ముక్కలు మగ్గిపోయినాయి కదా, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని కాసేపు ఇది చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకుందాం. ఇది చల్లారిపోయింది. ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ కాగింది కదా, పన్నీర్ ముక్కలు ఫ్రై చేసుకుందాం.
ఇలాగా కాస్త గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, పన్నీర్ ముక్కలు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు తీసేసుకుందాం. ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. పన్నీర్ ముక్కలు ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఆయిల్లోనే మసాలా దినుసులు వేసేసుకుందాం. కొద్దిగా జీడిపప్పు ఇలా వేపేసుకుని, కొద్దిగా పుదీనా, కొంచెం కరివేపాకు ఇలా కలిపేసుకుని, ఇందాక ఆల్రెడీ మనం మిక్సీ పట్టుకుని ఉంచుకున్నాం కదా టమాటా ఉల్లిపాయ పేస్ట్, ఇది మొత్తం దీంట్లో వేసేసుకుందాం. చూసారు కదా, ఇలా కలిపేసుకుని కొంచెం వాటర్ పోసుకుందాం. ఇది కాసేపు బాగా ఉడకాలి. ఒక స్పూన్ కారం వేసుకుందాం. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా. ఇప్పుడు కాసేపు ఇది బాగా ఉడకాలి. ఆయిల్ ఎలా సపరేట్ అయిపోతుందో ఒకసారి ఇలా కలిపేసుకుని, ఇప్పుడు మనం ముందుగా వేయించుకుని పెట్టుకున్నాం కదా పన్నీర్ ముక్కలు వేసేసుకుందాం. ఒకసారి ఇలా కలుపుకుందాం. పది నిమిషాలు అయితే కర్రీ రెడీ అయిపోతుంది. పన్నీరు కూర రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. స్మెల్లే గుమగుమలాడుతుంది. మనం రైస్లోకైనా వేసుకోవచ్చు, చపాతీల్లోనైనా తినవచ్చు, బిర్యానీలోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం దీంట్లో కొత్తిమీర ఇలా వేసేసుకుందాం. కొద్దిగా పుదీనా ఒకసారి ఇలా కలిపేసుకుందాం. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అచ్చం మనకి రెస్టారెంట్లో ఎలా ఉంటుందో టేస్టు అలాగే ఉంటుంది. వేడివేడిగా ఇంకా సర్వ్ చేసుకుని చపాతీలో తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.